హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం petticoat stitching చూద్దామా? అంటే లంగా కుట్టడం. 6 పీసులు లంగా అండి ఇది. చూడండి, ఇవి ఫోల్డింగ్లో రెండు రెండు ఉన్నాయి, అవి 4, మొత్తం 6 పీసులు. మనం కట్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా వచ్చింది కదా, దాన్ని అయితే ఇలా పట్టుకుంటూ హాఫ్ ఇంచ్ క్లాత్ను మనం వదులుకుంటూ అయితే కుట్టుకోవాలండి. ఈ విధంగా క్రాసు లైట్గా క్రాస్ వస్తుంది కదా, ఆ క్రాసు క్లాత్ని క్రాస్ క్లాత్కు పట్టుకుంటూ అయితే మనం కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత అలాగే దీని మీద మళ్ళీ డబుల్ కుట్టు అనేది వేసుకోవాలండి. డబుల్ కుట్టు అనేది ఈ విధంగా అలా వేసుకుంటే లంగా పాత పోయినా సరే కుట్లనేవి ఊడకుండా ఉంటుందండి, చాలా ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే రెడీమేడ్ లంగాలు అయితే మనము కొన్నాక మళ్ళీ దాని మీద డబుల్ కుట్లు అనేవి వేయిస్తాం కదా, అలా కాకుండా లంగా కుట్టేటప్పుడే మనం డబుల్ కుట్లు అనేది వేసుకుంటే చాలా ఎక్కువ రోజులు అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా క్రాస్ క్లాత్ని పట్టుకుంటూ కుట్టాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఉండేది చూడండి, ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా ఉండే క్లాత్ కుట్టేసాము. ఇప్పుడు మళ్ళీ క్రాస్ది అలాగైతే ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ అయితే మనం జాయింట్ చేసుకోవాలి. క్లాత్ని చూసుకోవాలండి ఎలా వస్తుందనేది, చూసాక మనం జాయింట్ చేసుకోవాలి. చూడండి, పెద్ద పీసులు మధ్యలో వస్తాయి, చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, పెద్ద పీసులకి సైడ్న చిన్న పీసులు వస్తాయి. ఈ విధంగా మళ్ళీ ఒక పెద్ద పీస్ పెట్టుకొని అటు ఇటు చిన్న పీసులు పెట్టుకోవాలి. ఇగోండి, ఈ విధంగా అయితే లంగా కుట్టడం లాస్ట్ అయిపోయింది. ఇలాగా ఈ విధంగా అయితే మొత్తం పీసులు అనేవి జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు లంగా చివరిలో మనకు కొద్దిగా ఖాళీ అంటూ వదులుకుంటాం కదా, దాని గురించి అయితే హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా క్లాత్ పట్టుకుంటే అయితే ఇలా మడత పెట్టుకొని, చిన్నగా మడత పెట్టుకొని కొద్దిగా ఒక 5 ఇంచీలు 6 ఇంచీల వరకు అంటూ కుట్టుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇలాగైతే కుట్టుకోవాలి. ఆ చివర కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలండి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బెల్ట్ కోసము క్లాత్ కటింగ్ చేసాం కదా, అదైతే మధ్యలో జాయింట్ అనేది ఇలా చేసుకోవాలి. మళ్ళీ క్లాత్ని తిరిగేస్తూ దీనిపైన మరో కుట్టని వేసుకోవాలండి. వేసుకున్నాక లంగా అనేది కిందన పెట్టి, అంటే కింద వైపున లంగా పెట్టి మీదన బెల్ట్ ఇలా పెట్టుకుంటూ బెల్ట్కి హాఫ్ ఇంచు మడుపు అనేది పెట్టుకుంటూ మనము కుట్టుకోవాలండి. బెల్టు క్లాత్ నిదానంగా కుట్టుకోవాలి, అస్సలు లాగకుండా కుట్టాలండి. లాగితే మనకి బెల్టు ఇంకా కింద వైపు ఉండే లంగా జాయింట్ చేసుకున్నాం కదా పీసులు, అవి కరెక్ట్గా వస్తాయి. బెల్ట్ కొంచెం పై వైపు నిక్కు వచ్చినా ఇలా మడత పెట్టుకుంటూ అయితే మనం ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు కుట్టు అనేది అయిపోయింది కదా. ఇప్పుడు బెల్ట్ క్లాత్ ఉంటుంది కదా, దీనికైతే చివర్లో ఇలాగా కొద్ది క్లాత్ మడుచుకుంటూ అయితే కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టిన తర్వాత పైవైపు బెల్ట్ని హాఫ్ ఇంచ్ క్లాత్ చూడండి, ఇలా కుట్టడం అయిన తర్వాత పైవైపున క్లాత్ ఇలా హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా మడుచుకుంటూ అయితే మనము పైనుంచి ఒక కుట్టు అనేది ఫస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు లంగా పై వైపు నుంచి కుట్టుతున్నాము, చూస్తున్నారు కదా. ఈ విధంగా కుడితే లంగా అనేది చాలా నీట్గా వస్తుంది. సేమ్ రెడీమేడ్ లంగాలాగే వస్తుందండి. మనము బెల్ట్ని అస్సలు లాగకుండా కుట్టాం కదా, చూసారా, మీదకి ఉగ్గు అనేది రాకుండా చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. మనం ఫస్ట్ చూసుకోవాలండి, లాస్ట్గా చివరిలో కుట్టు అనేది ఉగ్గు రాకుండా నీట్గా చూసుకోవాలండి. ఇప్పుడైతే దీనిపైన మరో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, మీరు కూడా ఈ విధంగా కుట్టుకోండి. ఇంట్లో ఎవరైనా కొత్తగా ట్రై చేస్తుంటే చూడండి, సేమ్ రెడీమేడ్ లంగాలాగే వస్తుంది. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలని వారి కోసం అయితే ఈ వీడియో అండి. టైలరింగ్ చేసే వారందరికీ వస్తుంది, అది నాకు తెలిసిన విషయమేని. మీరు కూడా ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా నాకు మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు కిందన మనము 2 ఇంచుల క్లాత్ అనేది వదులుకున్నాం కదా, దీన్ని అయితే లోపలికి హాఫ్ ఇంచు మడుచుకుంటూ అయితే మనము కుట్టుకుంటూ దీని మీద చూడండి ఎలాగ నేను కుట్టాను. కొద్దిగా ఒక పాదం ఇంచు వదులుకుంటూ అయితే ఇలా కుట్టేసుకోవచ్చు. అలాగే దీనిపైన డిజైన్స్ కూడా చేయొచ్చు.
నాడ కట్ చేసి చూపించాను కదా, నాడాతో నేను లంగా అయితే నాడాని కుట్టేశానండి. Thank you for watching my video. Thank you.